అధిక లాభాల ఆశతో హైదరాబాద్కు చెందిన ఓ ప్రభుత్వ ఉద్యోగి సైబర్ నేరగాళ్ల చేతిలో 48 లక్షల రూపాయలు కోల్పోయాడు. ఏడాదిగా ట్రేడింగ్ చేస్తున్న బాధితుడు ఫేస్బుక్లో వచ్చిన లింకును క్లిక్ చేసి విన్బ్రాడ్ సెక్యూరిటీస్ గ్రూప్లో చేరాడు. అందులోని స్కామర్ ఆకర్షణీయమైన మాటలతో ఇతడిని పెట్టుబడులు పెట్టేలా చేశాడు. ముందు కొంత లాభాలు వచ్చేలా చేసి తర్వాత భారీ లాభాల కోసం మరింత పెట్టుబడి పెట్టాలని సూచించాడు. స్కామర్ చెప్పినట్టుగానే బాధితుడు విన్బ్రాడ్ సెక్యూరిటీస్లో 2 ఖాతాలు తెరిచి 48 లక్షల పెట్టుబడి పెట్టాడు. అదే క్రమంలో వచ్చిన లాభాన్ని విత్డ్రా చేసుకునేందుకు ప్రయత్నించినప్పుడు స్కామర్లు తమ బ్రాడ్ సెక్యూరిటీస్పై యూఎస్ సెక్యూరిటీ కమిషన్తో పాటు సెబీ దావా వేసినట్లు తెలిపి కొంతకాలం వేచి ఉండమని సూచించారు. తర్వాత మరో 10 లక్షలు చెల్లిస్తే విత్డ్రా చేసుకోవచ్చని చెప్పడంతో తాను మోసపోయానని గ్రహించి బాధితుడు సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. ధృవీకృత లింకులను మాత్రమే క్లిక్ చేయాలని పోలీసులు కోరుతున్నారు. సైబర్ క్రైమ్ జరిగితే వెంటనే 1930కి సమాచారం అందించాలని సూచిస్తున్నారు.